ఏమైంది బ్రో, ఎందుకు కొడుతారు?
అన్నా
అరే వాడు మా చెల్లెతో మాట్లాడుతుండ్రా, రెండు నెలల నుంచి చూస్తాను నేను అండి.
అన్నా
మా చెల్లెతో మాట్లాడుతున్నాడు, ఎట్లుకుంటాం రా, చెల్లెతో మాట్లాడుతున్నాడు, మా చెల్లెతో మాట్లాడుతున్నాడు.
అమ్మా ఈరోజు సండే, మా వాళ్ళంతా ఎటు పోయారో, టైం పాస్ అయితే లేదు, ఎవడు ఊళ్ళేడా. ఒకసారి ఫోన్ చేద్దాం. హలో, అరే బాబు,
అమ్మాయి
రైతు వేదిక రారా,
రైతు వేదిక కాడికా?
ఇక సండేనే కదా, రా రా, టైం పాస్ అయితే లేదు. శివగాని కూడా తీసుకొని రా.
సరే సరే, శివాని తీసుకొని వస్తుంది. శివారై ఏం చెప్తున్నారా?
చెప్పురా. ఏముందిరా, ఖాళీగా ఫోన్ కూడా కూర్చున్నా.
అమ్మాయి గాడు ఫోన్ చేసిందిగా, ఆడికి రైతు వేదిక కాడికి రమ్మని పోదాం పరాదు మరి.
మరి నాకు చేయలేరా? నీకు
చేత్ నాకు చేసిండుగా, అందుకే అయినట్టు.
అయితే ఫోన్ పా మరి.
దా తిన్నావారా శివ?
ఏ తిన్నారా? తిని వచ్చి ఆడ కూర్చున్నా.
ఏ ఇలా పని లేదు, ఆదివారమైనా వాడు ఎందుకో ఫోన్ చేసే మరి పోదాం రాదు నిమ్మలంగా పోయి వెళ్దాం దా.
ఎటువలేరా? పోయి చూద్దాం పా, పోయి కలుద్దాం పా.
ఎక్కురా ఆయరా అమ్మాయి.
అయ్యి చెప్పు,
అయ్యరా
నిమ్మలంగా ఉన్నాయరా?
తిన్నావారా?
తిన్నారా? ఈరోజు సండే కదా, ఇక అందుకే బోరు కొడతాను, ఇక్కడికి వచ్చి కూర్చున్నా. అందుకే ఏం చేయాలో సండే ఏం చేయాలో అర్థమవుతలేదు, అందుకే నీకు ఫోన్ చేసిన.
నిమ్మలంగా ఉన్నాయరా ఇలా? అలా అందరు ఎటు వేరు మరి మిగతా మనోళ్ళు?
ఏమో తెలియదురా.
చెప్పురా.
షెడ్ పోలే. అరే
ఏ పోలేరా ఇవాళ, అంత ఆదివారమైనా మళ్ళీ రోజు దగ్గర గిరాకీ ఉంటలేదు, అంత ఉత్తేనే ఉంటున్నాం. ఇలా ఆదివారంగా ఇక జర నిమ్మ రెస్ట్ తీసుకొని ఇంటికనే ఉన్నా.
అంత డల్ డల్గానే ఉంటుందా?
ఇక డల్లాలి ఇంట్లో నడుతుంది ఇక.
అంతేనా? Shiva కిరాణా పెట్టి నడుతారు షాపు,
చెప్పురా. ఇక నా కిరాణా అంత అంత బుక్ నిండు ఖాతా ఖాతాలో ఉన్నాయి కానీ పైసలు అయితే వస్తులేవు.
ఎవడ కట్టుడు అయితే లేదు, ఖాతాలు పెడతారు పోతారు.
లేవు, పోతారు.
మరి ఎట్లా వెళ్తాందిరా?
ఎట్లా ఎళ్ళకైనా ఎళ్ళకైనా బంద్ చేస్తే ఉంటుంది.
నువ్వు పోలేదారా పనికి మరి ఇవాళ?
ఎట్లా గట్ట నడుతుందంట. నేనారా ఈ naresh ఆడు ఏదో పని ఉంది అని చెప్పిండు, ఆ పని ఏందో అర్థం కాలేదు. వాడు రెండు మూడు రోజులు ఆ పని చెప్తా అది అన్నాడు, వాడు ఎటు పోయిండో అర్థమవుతలేదు. వాడు కలిసినప్పుడు అడగాలి ఒకసారి, ఏదో పని ఉందట మాట్లాడాలి అసలు.
అవునురా, చెప్పుడు మర్చిపోయినా, టైం గుర్తుకొచ్చింది. ఈ మధ్య naresh గాడు చింటుగాడు బాగా అలా బయలుగా తిరుగుతులుగా ఇద్దరు.
వాళ్ళేందయ్యో చాలా మూతవర్లు అయ్యారు, వాళ్ళని మందలి చోష ఉందా అని రూలల్లో మనం. వాళ్ళు పెద్ద దార్కాలు అయ్యారు కానీ ఊళ్ళేవు మరి.
అంతేనారా? ఏ వాడు naresh వాడు చింటుగాడు అయితే నా మస్తు క్లోజ్గా ఉండేదిరా. వాళ్ళు ఈ మధ్య బాగా దోస్తాని చెప్తారు, వాళ్ళ వేరే లెవెల్ అయిపోయింది ఊళ్ళో. వాళ్ళ ఫ్రెండ్షిప్ను అసలు ఒక లెవెల్ అయిపోయిందిరా. నీ వాడు మాత్రం మాట్లాడతలేడు, మనతో తిరుగుతలేడు. ఏమన్నా అంటే వాళ్ళ వీళ్ళ జబ్బల మీద చేయలేసుకుని పోతారు, వాళ్ళు వాళ్ళే తిరుగుతారా.
నీతో తిరిగే రోజులు పోయినాయా? నువ్వెందే ఇప్పుడు వాళ్ళ కింద నువ్వేంది ఇప్పుడు?
ఎంతైనా వాళ్ళ వాళ్ళు వాళ్ళు దోస్తాను రా, మన ఇంపార్టెన్స్ తగ్గిపోయింది.
ఎవరు ఇలా ఫోన్ ఇట్లా చేస్తలేరు, ఏం అర్థమవుతలేదు. వీళ్ళు మహేష్ గాడు ఇట్లా Shiva ఇట్లా ఫోన్ చేసే ఎందుకు దూరం పెడతారో నాకు అర్థమవుతలేదు. అయినా ఇట్లా అన్న కూర్చుంటారు కదా, చూద్దాం పారాదు. అన్న కూర్చుంటారు ఎట్లా ఫోన్ ఎందుకు?
ఏమరా my phone ఇట్లా ఎత్తలేదు, ఇక్కడికి వచ్చి ఇట్లా ఉంటారా మీ దోస్తాను?
మాతో
నీకు ఫోన్ చేసి ఎంత పెద్దలం అయినా రా మేము.
ఎందుకురా గట్ల అంటారు?
మాతో తిరుగుతావా? అయ్యో నువ్వు పెద్ద పెద్ద సూపర్లు అని పెద్ద పెద్ద కథలు.
అరే ఇట్లా మాట్లాడుతున్నదిరా.
నువ్వు నీకు చింట నీకు చింటుగాడు ఒక్కడు ఉంటే చాలు, నువ్వు మాతోటే తిరుగుతావురా.
అరే చింటిగాడు ఎంతనో మీరే అంతనే నాకు ఫోన్ ఇట్లా అయ్యారు మీరు, మీకు ఇతను ఎట్లా ఉంటారా?
అది నీకు ఒక్కని కనిపిస్తా కారా, మాకు అనిపించాలరా.
నువ్వు ఎప్పుడు చూసినా వానితోటి తిరుగుతావు, వానితోటే ఉంటావు. మాకైనా వాల్యూ ఇస్తావు రా? ఏదో మన ఫ్రెండ్ అని మేము పిలిచినా కూడా నువ్వు వానికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తావు. అసలు మేము మీకు ఎందుకు ఫోన్ చేస్తాం రా?
గట్లా ఉంటుంది మనసులో పట్టు ఒకటి పెట్టుకొని లోపల మాట్లాడుకుంటా.
మనసులో పెట్టుకున్నంత ఏం లేదురా. మీరు నువ్వు అంత కలిసి తిరుగుతావు కాబట్టి మాకు ఇంపార్టెన్స్ ఏమో కాబట్టి మాకు కూడా ఫోన్ చేయాలనిపించలేరు, అందుకే చేయలేదు.
సరేలే,
గీడొచ్చిండేంద్రా ఇయ్యాల మన దగ్గర ఒక రూపాయలు అంటే పది రూపాయలు పెట్టేటోడు కాదు, చేసేటోడు కాడు. గీనెందుకు పిలిచినవరా నువ్వు? మైగా ఉండకాడు ఉండవు నువ్వు.
వాడు వచ్చినా మనకే బొక్కది.
ఎప్పుడు లేని ఇలా వీడు ఫోన్ చేస్తాడు. అరే నేను మామ ఇప్పుడే వస్తావు, ఫోన్ ఫోన్ మాట్లాడు.
మనకి మళ్ళీ ఫోన్ చేసిండే వాడు కావచ్చురా.
ఎవడు చేస్తారా మనకి? చేసేదే కాడు ఒక్కడు చింటు కాడు. వానికి వాని తప్ప ఇంకా ఎవరి ఫోన్ వస్తారా మనకి?
అంతేరా బాయ్, ఇక మనకి వాడు తప్ప ఇంకెవాడు చేస్తాడు.
కానీ వాడు వచ్చినా పది రూపాయలు ఇచ్చేయలేదు, మనం పది రూపాయలు పెట్టలేదు. కానీ పోయి జనం పోయి చాలా తాగుదాం పరారా పోయి.
నేను బండి చేస్తారా?
బాగా నేను చాలా ఆపిస్తా.
నేను సమోసా వేసుకుంటా పారా పోయి, మనిషికి ఒక ప్లేట్.
పరా
పోదామా?
ఇంకేంట్రా విశేషాలు?
బాబు బండి తీరా.
అరే ఎటు పోతుర్రా?
జనం
జనం పోతున్నావురా?
ఎందుకు
చాదానికి
మరి నేను రానా మంచిగా? అరే నన్ను తీసుకోపోతాను రానా
కారా బాయ్. ఇప్పుడు వీడేమో సమోసా తినిపిస్తాను, ఇప్పుడు చాయ్ తాపిస్తాను. నా నాది బండి, నీ దగ్గర ఏముందని తీసుకుపోవాలరా?
ఇట్లా అంటారు. పైసలు ఉంటేనే దోస్తానారా?
ఇప్పుడు వాడు ముప్పై పెడుతుండే, నేను ముప్పై, వాడు ముప్పై, వంద రూపాయలు ఉన్నాయి కాబట్టి పోతున్నా. ఇప్పుడు నీ ఇప్పుడు నీ దగ్గర లేవు అనుకో, వాళ్ళు ఫీల్ కారా బాయ్?
సరే మామ వెళ్ళదు.
అరే నిన్ను తీసుకోవని కాదు కాదు, ఈడు ఉన్నది ఒక బండి ఆరా.
మళ్ళీ బండి కూడా ప్లేస్ కూడా లేదు కారా. సరే మేము పోయేస్తాం.
ఏం దోస్తాను రా భయ్, పైసలు ఉంటేనే దోస్తానారా? ఛీ, పైసలు లేకపోతే ఇలా పైసలకున్న ఇంపార్టెన్స్ మనుషులకు ఇస్తలేదు. పోనీలే, మన రోజులు మనకు వస్తాయి. నలుగురు కూర్చున్నాం, my మైగాడు, బాబుగాడు, శివగాడు ముగ్గురం కూర్చున్నాం.
నలుగురు ఎవరు రా?
వాళ్ళు అందరూ కలిసి కూర్చున్నాం. వీళ్ళు నేను వచ్చే వరకే కూర్చున్నారు. నేను నలుగురు కలిసి ముచ్చట పెడుతుంటే నాకు ఫోన్ వచ్చి నేను పోయినా, వీళ్ళు ఏమేమి మాట్లాడుకోరు తెలియదు. ఒక్కసారే బండి వేసుకుని పోతురు. ఎక్కడికి పోతుర్రా అంటే చాయ్ పోతున్నావు నువ్వు. మరి నేను వద్దారా, నేను మనిషిని అంటే, అరే నీ తడ ఏ పైసలు లేవు, నా తడ మనిషి ముప్పై రూపాయలు వేసుకున్నావు, ఇటు సమోసా, నేను చాయ్, ఇటు పెట్రోల్ బండి వేస్తుండు, ఇంకేం కావాలరా, నీ తడ ఏముందిరా అని.
ఎన్నిసార్లు చెప్పిండ్రా వాళ్ళతో తిరగొద్దని? వాళ్ళు చోరు సాలగాలి కాదురా నీకు. ఎన్నిసార్లు చెప్పినా నువ్వు వినవారా? అర్థం చేసుకోవారా? ఇవాళ రేపు పైసా కొన్న విలువ మనిషికి లేదురా. ఎప్పుడు అర్థం చేసుకుంటావురా నువ్వు ఇంకా? ముప్పై రూపాయల కాడ లేదురా నీకు విలువ. అదో పెద్ద లెక్కనారా? నేను ఆఫీస్ అప్ప అన్నాడు, పోదాంపా.
బాబారే వెదర్ ఏమో కూల్గా ఉంది, మళ్ళీ తాగ మన చాలా రోజులు అవుతుంది, సెట్టింగ్ చేద్దామా?
చెప్పురా. పోదాం పారా, దాని ఏముంది, పైసలు వద్దారా మరి?
వెయ్యి వెయ్యి రూపాయలు వేసుకుందామా మనిషి?
ఉన్నాయారా?
అరే మంచిగా వేసుకుంటూ వస్తుంది కదరా.
వేసి ఇంత నాలుగు బీర్లు కోడి తీసుకుందాం, చికెన్ తీసుకుందాం.
నాటుకోడి తీసుకుందాం మంచిగా.
నా
నాటుకోడా అన్న?
నాటుకోడి తీసుకుందామా?
కదరా మంచిగా ఉంది.
ఆ నాటుకోడి తీసుకొని మరి వాళ్ళంతా ఇద్దరు రమ్మందామారా, చింటి కానీ naresh అని వద్దా వాళ్ళు?
ఎవలేరా వాళ్ళిద్దరు రమ్మందామా?
ఇక వాళ్ళందరం కలిస్తే ఇక మంచిగా ఉంటుంది కదా, మనం కలవ కలవ కలుతున్నాం.
అరే చింటిగాని వెళ్తే వెళ్తాం కానీ naresh అని వద్దురా, వాడు రూపాయి పెట్టుడు కాదు, మన దగ్గర రూపాయి ఉండదు.
ఎంతైనా మనోడే కారా, వాడిస్తా రానే రారా.
అరే రూపాయి పెట్టారా చింటిగాడు అయినా.
ఏమ్రా ఎన్నాళ్ళు ఎందుకు ఫోన్ చేసిర్రు? ఏంది ముచ్చట, ఏంది కథ?
ఏముంది మామ,
ఎవరిదాకా వాడిని ఒక్క నోళ్ళు పెట్టి ఛాయ్ పోయిరాట గిట్లా ఉంటారా దోస్తానంటే?
అదే బండి మీద ప్లేస్ సరే పోనీ కానీ అలా ఏం లేదు కానీ ఆదివారం కదరా, ఇక అందరం ఫ్రీగా ఉన్నాం, కలవక చాలా రోజులు అవుతుంది.
వెదర్ కూడా మంచిగా ఉన్నది.
మరి ఏమైనా మనిషికి వేసుకొని మనం కూర్చున్నాం రా.
ఎంతెంత అంటారు మరి?
సెట్టింగ్ చేద్దాం అంటుండ్రా మొత్తానికి.
ఎంతెంత అంటారు మరి? ఏం చేద్దాం?
వెయ్యి వెయ్యి ఇంకేముంది, బీర్లు
మనిషికి ఐదు వందలు వేసుకొని బీర్లు ఇంత చికెన్ వండించుకొని నిమ్మలం కూర్చున్నాం.
మరి ఎవరెవరు వస్తుర్రా?
ఇంకే మన మన ముగ్గురం.
naresh గాడు, శివగాడు, నేను, నువ్వు.
నువ్వు
మరి naresh వద్దా?
వాడెందుకురా,
గట్లా అంటావేందిరా ఒకటేసారి?
ఎందుకురా వాడెందుకు చెప్పు, అందరు రూపాయి ఉంటే ఆయరా. ఇప్పుడు వాడు వాడు మన లేకపోతే మనకే బొక్క ఇప్పుడు.
ఎందుకు రావాడంటే అంత బాగా నీకు ఒక్కసారి గట్లా అన్నావు?
అరే ఇప్పుడు మన దగ్గర పైసలు లేవురా, ఇప్పుడు మనకి వెయ్యి రూపాయలు పెట్టాలంటే ఎవడు పెడతారా? ఉన్నాయారా మన దగ్గర? మనకే సరిపో, వాడిని మధ్యలో తీసుకొస్తే ఎట్లరా?
అరే వాడు చిన్నప్పటి నుంచి మనతోనే కలిసి తిరిగిండు పెరిగిండు, పైసలు ఇవ్వాలి కాకపోతే రేపు ఉంటాయి. చిన్నప్పుడు మనకు పెట్టలేదు వాడు, మనకి ఎన్ని తినిపించలేదు ఎన్ని దాపేయలేదు. ఇప్పుడు మన దగ్గర టైం వన్ టైం బాగాలేక జర ఇబ్బందులు ఉన్నాడు, పెడతలేడు. వానికో టైం వస్తుంది, పెట్టి దాపేసుడు వస్తుంది, ఒక ఛాన్స్ ఇద్దాం.
అరే నువ్వు ఎంతైనా చెప్పురా, వాడు వద్దురా వాడు మన.
అరే వాడు ఎంతైనా మన ఫ్రెండే కదరా, ఎందుకు వద్దంటారు?
అరే ఎన్నైనా చెప్పురా, వాడు వద్దురా ఇలా.
అరే ఇప్పుడు వాడు ఉంటే నేను వస్తారా బాయ్, నాకు మీర మీరెంతో వాడంతే, వాడెంతో మీరంతే. ఇప్పుడు వాడు ఉంటేనే వస్తా, వాళ్ళు లేకపోతే అయితే నేను రాను రా. ఇష్టం ఉంటే వాడు వస్తే చెప్పండి, నేను వస్తా, లేకపోతే లేదు, అంతే.
పెట్టి ఒక్క దగ్గరికి ఎందుకు పోతున్నారా నువ్వు? వీ వీళ్ళ ముగ్గురికి కాదని వాడి దగ్గర ఏముందిరా అంతగానం? వీళ్ళు వాడు ఒక్కడిని ఇప్పుడు ఏమైనా లొల్లి అయింది అనుకో, ముగ్గురు కలిసి వస్తారు. వాడు ఒక్కడు ఆపుతారా, ఏమన్నా కొడతారా కొట్టమంటే?
అన్న వానికి ఒక్కనికే ప్రిఫరెన్స్ ఎందుకు ఇస్తున్నావు అంటే, వీళ్ళు ముగ్గురు పైసాకు విలువ ఇస్తారు, మనిషికి విలువ ఇయ్యరు. ఏదైనా ఆపదన్నా ఒకటికి రెండు మూడు సార్లు ఆలోచిస్తారు వాళ్ళు రావడానికి. వీడు ఏదైనా ఆపదని ఫోన్ చేస్తే ఎమ్మటే ఊరికి వస్తాడన్న. పైసలు ఇవ్వాలి ఉంటే రేపు పోతాయి. మన స్నేహం ముఖ్యం, మనిషికి మనిషి విలువ ఇచ్చేది ముఖ్యం. అందుకే మనతో ఎక్కువ తిరుగుతా అన్న.
సరేరా, ఓకేరా, మరి నీ ఇష్టం.
సరే అన్న.
మామ నువ్వు ఆ మైగాడు ఇట్లా దావా చేసుకుంటా అంటే ఊలేట కదరా, నాకు yakaswamy చెప్పాడు.
అంతేరా మరి, వాళ్ళు పైసకి విలువ ఇస్తారు, మనిషికి విలువ ఇస్తలేరు. చిన్నప్పటి నుంచి మనతో తిరిగింది చేసింది అన్నీ మర్చిపోయారు వాళ్ళు.
సరేరా అంతగా, సరేరా అంతా పోనీ, కానీ నన్ను నాకు ప్రిఫరెన్స్ ఇచ్చి నా దగ్గరకు వచ్చిన విషయమా అది కరెక్ట్ కాదురా.
ఉమ్, ఉమ్,
నువ్వు వాళ్ళతో తిరుగు, నేను కానట్లేను.
ఉమ్,
నాతో నాతో ఇచ్చే ప్రిఫరెన్స్ నాకే, వాళ్ళకి ఇచ్చేది వాళ్ళకే, కానీ వాళ్ళతో తాగేది ఉండే నువ్వు.
ఉమ్, ఉమ్. మరి వాళ్ళు ఇస్తలేరు కదా మనిషికి విలువ. నన్ను కూడా పైసలు ఉంటేనే రా అన్నట్టు మాట్లాడుతుర్రు వాళ్ళు. అలాంటి వాళ్ళతో పోతే ఏమొస్తుంది చెప్పు, నాకు అర్థం కాదు.
సరేలే ఎట్లా ఉంటే గట్లా అవుతుంది.
ఉమ్,
ఇలా గట్లే ఉంటే పైసలు ఉన్న వాళ్ళతో గట్లే ఉంటుంది, కానీ మనకుంటే టైం వస్తుంది.
ఉమ్.
ఏర్రా వీడు ఏడున్నారా? వీని బొక్కలు ఇలా చూర చూర చేస్తా ఇక్కడ. ఏడున్నారా వీడు?
ఎవర్రా మహేష్ అంటే ఎవర్రా?
రై ఏడున్నారా?
హలో
అరే నువ్వేనారా మా చెల్లెతో మాట్లాడేది? నువ్వేనారా మా చెల్లెతో మాట్లాడేది?
అన్నా అన్నా
నువ్వేనారా మా చెల్లెతో మాట్లాడేది? నువ్వేనారా? నీ బొక్కలు ఇలా అయిపోయినా నువ్వు చూర చూర అయిపోతే నన్ను అడిగేయాలి.
అన్నా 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 ఏందన్నా అన్నా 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 అన్నా
నువ్వు నువ్వు ఇలా అయిపోయినావు, ఇవాళ నువ్వు నీ నీ పని అయిపోయింది అలా. నీ నువ్వు ఇలా మా చెల్లెతో మాట్లాడతావు నువ్వు నువ్వు మా చెల్లెతో మాట్లాడతావురా ఇలా?
అన్న రెండు గంటల మాట్లాడు మనుషులతో ఏమనుకుంటున్నారా నువ్వు?
అరే నాకు వాళ్ళు వీళ్ళు చెప్తే కూడా నమ్మలేరా? టౌన్లో నేను నాలుగు సార్లు చూసిన నాకు ఇవాళ నీ బొక్కలు చూర చూర అయిపోతే నన్ను అడుగురా నీ.
అన్నా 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 ప్లీజ్ అన్నా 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 అన్నా
మీ దోస్తుని అక్కడ కొడుతుర్రా అన్న, అక్కడ అక్కడ కొట్టంగడ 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 అన్న కొట్టంగడ.
ఏడారా ఏడా బండి
అన్నా సారీ అన్న ప్లీజ్ అన్నా అన్నా ఆపురా అన్న ప్లీజ్ అన్నా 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 అన్నా
అరే వాడు మా చెల్లెతో మాట్లాడుతున్నారా?
అన్నా
రెండేళ్ళ నుంచి చూస్తాను నేను అండి. మా చెల్లెతో మాట్లాడుతున్నాడు.
ఏంది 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 ఏంది
ఎట్లా రా చెల్లెతో మాట్లాడుతున్నాడు?
అన్నా అన్నా
మా చెల్లెతో మాట్లాడతాడు.
నువ్వే
ఏ
బ్రో బ్రో ఏ ఆగు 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 ఆగు, నేను మాట్లాడతా.
అరే రెండేళ్ళారా మా చెల్లెతో మాట్లాడబట్టే వాడు.
ఆవురా
రెండేళ్ళు అవుతుంది మాట్లాడబట్టే బయట కూడా చూసినావా అన్ని వదిలిపెట్టినా.
ఎత్తండ్రా ఎత్తండ్రా ఎట్లా మాట్లాడాలి? మా గుడు మా గుడు మా గుడు ఏంది?
అరే వాడు మీ వాడారా?
హరీష్ బ్రో, నువ్వు నాకు తెలుసు, నువ్వు నాకు తెలుసు, అది మావాడు పద్ధతిగా మాట్లాడుతున్నా.
మీ వాడారా? మీ వాడా? వాడు మీ వాడా? నువ్వు నాకు తెలుసు కాబట్టి మాట్లాడుతున్నావు. వాడు మీ వాడా? అరే అరే మా చెల్లెతో మాట్లాడుతున్నాడు.
ఏమైందో జరిగిందో నాకు చెప్పు. ఓకే
రెండేళ్ళు అవుతుంది మాట్లాడబట్టి.
ఎన్నిసార్లు దొరికి
okay bro, Harish bro Harish bro Harish bro నా మాటనా?
already మాట్లాడుతూ నమ్మలేరా? నేను నా వాళ్ళు చెప్తే నేను నమ్మలేదు. ఆయన కూడా నీ ముఖం చూసి నేను వదిలిపడుతుంది. ఇంకొకసారి రిపీట్ అయింది అనుకో, నీ ముఖం చూసి వదిలిపడుతుంది.
అదే బ్రో నేను నేను చెప్పేది, నువ్వు
ఇంకొకసారి రిపీట్ అయింది అనుకో కొడుకు ఇద్దరిని చోర చోర చేస్తాను నేను.
ఇంకోసారి రిపీట్ కాదు ఇది చెప్పాను. ఏమ్రా
ఏంది ఏంది
ఏయ్
చైనేస్తుందిరా?
లేస్తే మనుషులతో మాట్లాడింది
ఏ
మాట్లాడతా మాకు లేవరా?
లేస్తే తలకే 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 ఎంత తలకే ఎంత ఏంది ఏంది
ఏ ఊరు ఏ ఊరికి వచ్చి మాట్లాడుతున్నారు?
నీ ముఖం చూసుకుంటున్నా నేను నీ
ఏంది
ఏ ఊరికి ఊరికి వెళ్తావరా నువ్వు?
ముఖం చూసి ఫస్ట్ ఏ వాడిని కంట్రోల్ పెట్టుకో, వాడిని కంట్రోల్ పెట్టుకో ఫస్ట్, వాడిని కంట్రోల్ పెట్టుకో ఫస్ట్, వాడిని కంట్రోల్ పెట్టుకో.
ఊరికి వెళ్తావరా నువ్వు? ఊరికి వెళ్తావా
అయిపోయింది అయిపోయింది.
ఏ ఆగురా, వాడిని కంట్రోల్ పెట్టుకో ఫస్ట్ నువ్వు.
బిడ్డ?
ఏ వార్నింగ్ చేయకు నువ్వు ఫస్ట్, వాడిని వార్నింగ్, వాడిని ఫస్ట్ కంట్రోల్ పెట్టుకో నువ్వు.
ఏ బాగా చెప్తున్నావు మరి, కంట్రోల్ కాదు బ్రో, నువ్వు పద్ధతి చెప్పు, కొట్టుడు కరెక్ట్ కాదు.
కంట్రోల్ పెట్టుకో. నీ ముఖం చూసుకుంటా. అరే నేను పద్ధతిగానే చెప్తున్నా నేను. పద్ధతి ఫస్ట్ వాడిని జంగం అయినా చూడు, అప్పుడు నాకు అప్పుడు అయినా వదిలిపెడుతున్నావని నేను.
ఇదంతా ఇదంతా కాదు హరీష్ బ్రో, నా మాట అయినా నువ్వు.
నీ మాట పోతుంది ఇక్కడ నుంచి. ఇంకొకసారి రిపీట్ అయింది ఇంకో బిడ్డ, వాడు బతకారిగా, వాడు బతకాడిగా, వాడు బతకాడిగా, వాడు వాడు బతకాడిగా చెప్తున్నాను.
ఓకే ఇగో నా మాట మీద నువ్వు మీ మళ్ళీ రిపోర్ట్ కాకుండా ఇక ఒక్క నిమిషం ఆగు బ్రో. ఊక మేమేకి వస్తున్నాం కదా మా వాడి మీదకి. మీ చెల్లె తప్పు లేదా? మా వంద తప్పు ఉందా? మీ చెల్లె ప్రమేయం ఉంటేనే మా వంతాడికి వస్తుంది.
అరే మా చెల్లె మా చెల్లె తప్పుడే సరిదిద్దుకుంటాను నేను. ఇంకొకసారి రిపీట్ కానీయకు, ఇంకొకసారి రిపీట్ కానీయకు.
ఇంకొకసారి రిపీట్ కాదు.
ఆడపిల్ల కాబట్టి బయటపడొద్దని చెప్పేసి సైలెన్స్గా పోతున్నా. ఈవెన్ నీ ముఖం చూసి పోతున్నా మళ్ళీ నేను, గుర్తుపెట్టుకోదు.
అదే బ్రో.
ఇంకొకసారి రిపీట్ అయింది అనుకో ఇలా బతకపో. నువ్వు ఉన్నావు కాబట్టి బతికిపోయింది అలా, నువ్వు ఉన్నావు కాబట్టి బతికిపోయినాడు.
సరే బ్రో, నేను నేను కానలేను. ఇప్పుడు చెల్లె ఎంత తప్పు ఉందో మా వంద గిట్ల అంతే తప్పు.
సర్దిద్దుకుంటా బాయ్, నేను సర్దిద్దుకుంటా, నా చెల్లెని సర్దిద్దుకుంటా, నా చెల్లెని సర్దిద్దుకుంటా.
సరే మళ్ళీ ఓకే.
నీ ముఖం చూసుకుంటున్నా, లేకపోతే అలా దొరకపోవాడు.
అరే మీరు బాగా చేయలేపారు. మీరు హరీష్ బాబు మొక్క చూసుకున్నా కానీ లేకపోతే చూసుకో ఊరు దాటపోరు మీరు.
లేపుతాం లేపుతాం, మా చెల్లె కాబట్టి లేపుతాం. నేను కూడా నీ ముఖం చూసుకుంటున్నా, నేను కూడా నీ ముఖం చూసుకుంటున్నా, నేను కూడా నీ ముఖం చూసుకున్నా అని ఊరు దాటి ఊర్లో కూడా రాపో, ఓకేనా?
అదే బ్రో. ఓకే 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 నే ఓకే ఓకే
నువ్వు ఇంకొకసారి రిపీట్ కానీ రే, ఇది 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 మాత్రం గుర్తుపెట్టుకో రే.
ఓకే బ్రో ఓకే ఓకే. అవునా అబ్బాయి అని కూడా తెలుసా నీకు? వాడు డేంజర్ రా కొడుకాడు. హరీష్ తెలుసా నీకు? వాడు వాంచలనే పోయి పోయిపోయి వాంచలనే సారు.
నాకు తెలియదు మా వాడు అంత డేంజర్ అని.
వాడు డేంజర్ నా కొడుకు. వాడు నేను చూసి నన్ను చూసి వదిలిపెట్టిండు కానీ లేకపోతే వాడు ఊరుకుంటాడు కాదు. కాలో చేయి ఇరగొట్టే పోవాడు.
రా అప్పటికే బాగా కొట్టిరా నన్ను.
వాడు అవులగాని వారను నేను జర్ర షేపు నేను లేట్ అయితే ఎట్లున్నా తెలుసా?
నేను వచ్చి నువ్వు వచ్చేవాడికి బతికినరా, లేకపోతే వాళ్ళు చంపురు నన్ను.
అవులగాని వారా బాయ్. ఇంకోసారి అరే ఆ చెల్లెని వదిలిపెట్టేసాయి.
అరే naresh ఏమైంది రే? మా గొడవ అయిందంటే ఏం గొడవ అయిందిరా?
మామ అరే వాళ్ళు కొట్టిర్రా, వాళ్ళు వచ్చి
ఏమైందమ్మా?
వీడు ఏం చేసిండు తెలుసా?
నన్ను డా డాన్స్ నట్రా.
మన హరీష్ అని తెలుసా? వాని చెల్లెని లవ్ చేసిండు. వాడు ఎంత డేంజర్గా తెలుసా?
అమ్మ తోడు డేంజర్ నా కొడుకులన్నాళ్ళు,
నా నాకు తెలియదురా వాళ్ళు.
వాళ్ళ అన్నదమ్ములను వేసుకొని వచ్చి ఇప్పుడు కొట్టేసి.
వాళ్ళు చంపేది కూడా తెలియదు. అది ఏ రాత్రి ఎటు పోయేది ఎటు పోయేది తెలియదు.
అదే కొట్టిర్రా నన్ను. నన్ను కొడితేనే వీడు వచ్చి కాపాడండి రా టైంకు.
చూసినావు అరవై టైం రాకపోతే ఎంత ఎంత ఘోరం అవుతుండేరా నీ పరిస్థితి. ఆలోచించినావు ఏమన్నా?
నాకు తెలియదురా, వాళ్ళు వచ్చి కొట్టేదాకా కూడా అర్థం కాలేరా నాకు అసలు.
చూసుకోవాలరా, ప్రతి దోస్తాను అవసరమేరా ఎప్పటికైనా, అర్థమైందా? ఇంకా నేను కొంచెం జాగ్రత్తగా ఉండు, వాళ్ళు మా అసలే డేంజర్ కానీ ఎప్పుడు ఏమైందో తెలియదు. చూసినావరా వాడిని ఎన్ని మాటలు అన్నావురా నువ్వు? ఇప్పుడు వాడే గారా నిన్ను వచ్చి కాపాడింది. ఆ రోజేమో వానికి దగ్గర పైసలు లేదని చెప్పి ఇలువ లేదని చెప్పి దూరం నెట్టేసి ముగ్గురు కలిసి పోయారు. ఆ రోజు నీతో ఉన్నారు కదా ఇద్దరు, వాళ్ళిద్దరు ఏర్రా ఇప్పుడు? ఇంత ప్రమాదం జరిగితే ఒక్కడని వచ్చినారా నీ దగ్గరికి?
అవును రాలేరా రాలే.
ఎవరు రాలే కదరా. ఇప్పుడు అర్థమైందారా ఎవడు వేసింటోడు ఏం కథ అనేది?
అవునరా
ఇప్పటికైనా దోస్తాను విలువ ఏందో తెలుసుకో. పైసకు కాదు విలువ ఇచ్చేది, మనిషికి విలువ ఇయ్యాలి.
అవునరా, నేను నేను కారణం నేను వాడిని అంత చులకన చూసినా కూడా వాడు నన్ను కాపాడనీకి వచ్చిందంటే వాని మనసు ఎంత గొప్పదిరా. ఛే నాకు ఇవాళ అర్థమైందిరా వాడిని ఎంత బాధ పెట్టినా. ఈ కాంచి వాడిని బాధ పెట్టరా ఇక, వాడిని మంచిగా చూసుకోవాలి ఈ కాంచి కూడా.
అర్థమైందా?
ఛే పైసలు ఉంది ఇవాళ రేపు దోస్తాను ముఖ్యం. ఛే
సరేరా మళ్ళీ చేస్తాం మళ్ళా.
సరే వానికి పోయి ఒక సారీ చెప్పి ఒక అగ్గి పో పో.
సారీ రా మామ, సరే నేను అర్థం చేసుకోలేకపోయినా రా మామ. సారీ రా,
ఏం ఏం పర్లేదురా, ఏం బాధపడకు. కానీ ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు అజ్జాలు.
సారీ రా, సారీ, ఇంకెప్పుడు జరగదు ఇట్లా.
స్నేహం అంటే కొన్ని వందల కోట్లు పెట్టా దొరకదు మనిషి.
సారీ రా
ఇప్పటికైనా అర్థం చేసుకున్నావా? ఓకే. ఏమైంది మరి దావత్ చేసుకుంటారట? ఫోన్ వచ్చింది నాకు ఇట్లా.
అన్న.
మీరు మీరే వేసుకుంటారా మరి? నన్ను విలరా?
చింటు మామ బాబు అందరు వస్తుర్రా. నువ్వు కూడా నువ్వు డబ్బులు లేకున్నా సరే డబ్బులు లేకున్నా సరే ఈ కాంచి నువ్వు మన అందరం ఫ్రెండ్స్, నువ్వు కూడా రా దావత్కి ఖచ్చితంగా మిస్ కావద్దు, ఓకేనా?
మరి నన్ను విలవా? ఓకే
రైట్ మా
ఇంకేంది మరి సంగతులు?
ఇంకేముందో చెప్పాలి,
మొత్తానికి మన ఫ్రెండ్.
దావత్ ప్లాన్ చేద్దాం పై.
చేద్దాం.
అరే జరిగిన విషయం ఎక్కడ చెప్పకూడదు పరువు.
గిది చెప్తా అర్రా దోస్తాన్లదే.
హాయ్ హలో ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా మీకు? నచ్చే ఉండే ఖచ్చితంగా మా ఊరు మా ప్రాణం యూట్యూబ్ ఛానల్ మేము మళ్ళీ తిరిగి రావడం జరిగింది. మీరు ఖచ్చితంగా మా వీడియోను లైక్ చేసి కామెంట్ చేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకన్నా మంచి వీడియోలతో మేము ముందుంటాం ఖచ్చితంగా. మా ఊరు మా ప్రాణం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంతమందితో మంచి వీడియోలు చేస్తాం, మంచి మంచి కంటెంట్లతో ఉన్న వీడియోలు చేస్తాం. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టండి.